వివిధ శబ్దం కా బారే మే జానియే. వివిధ పదాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇస్కా కోయి సభ్యత నహీ. వీడికి ఏమి సభ్యత లేదు, మర్యాద లేదు. సభ్యత మర్యాద. శిష్టాచార్ సే పరివార్ కో నామ్ ఆతా హై. శిష్టాచార్ అంటే సంప్రదాయం, సంస్కృతి, మనం చేసే పని విధం. మై అనురోధ్ కర్రాం మద్దత్ కర్లో. నేను కోరుతున్నాను, సపోర్ట్ చేయండి. మై సామాన్య వ్యక్తి హూ. నేను సామాన్యమైన మనిషిని. ప్రశ్న పూచినేసే జవాబ్ దేదో. ప్రశ్న ప్రశ్న, పూచినేసే అడిగినట్లయితే, జవాబ్ దేదో సమాధానం చెప్పు. మేరా ప్రశ్నకు ఉత్తర్ క్యూ నై దియా. మేరా ప్రశ్న నా ప్రశ్నకి, ఉత్తర్ సమాధానము, క్యూ నై దియా ఎందుకు ఇవ్వలేదు. నా ప్రశ్నకు సమాధానం ఎందుకు ఇవ్వలేదు. చోటీ చోటీ బాతోంకో చోడో. చిన్న చిన్న మాటలు వదిలేయ్. చోటీ చోటీ బాతోం అంటే చిన్న చిన్న మాటలు, చోడో వదిలేయ్. బడా వాక్య బనాయియే. పెద్ద వాక్యాలు తయారు చేయండి. బడా వాక్యే పెద్ద వాక్యములు, బనాయియే తయారు చేయండి. భావబోధక్ వాక్య బతాయియే. భావార్థకమైన వాక్యములు చెప్పండి. బతాయియే చెప్పండి. బతావ్ చెప్పు. సబ్కా ఆజ్ఞ లేకే వా కామ్ కరియే. అందరి ఆజ్ఞ తీసుకొని ఆ పని చేయండి. ఆజ్ఞ అంటే ఏంటి? అనుమతి. ఆజ్ఞాయే మిల్గయా. ఆజ్ఞాయే అంటే ఏంటి? ఆజ్ఞలు. పహలా ఖండ్ సమాప్త హోగయా. మొదటి భాగము అయిపోయింది. పహలా ఖండ్ మొదటి భాగము, సమాప్త హోగయా అయిపోయింది. ఆప్ అప్నా పరిచయ్ కీజియే. ఆప్ మీరు, అప్నా మీ యొక్క, పరిచయ కీజియే పరిచయం చేసుకోండి. జగన్ లోగోంకో సాంత్వనా దియా. జగన్ ప్రజలకు ఓదార్పు ఇచ్చాడు. రాజ్య సర్కార్ కర్మచారియోं के लिए ప్రోత్సాహం దే దియా. రాజ్య సర్కార్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రోత్సాహం ఇచ్చారు. సాబ్సే ముజే ప్రశంస్ మిలా. ప్రశంస్ అంటే అభినందన. బీహార్ మే పీనా నిషేధ్ కర్ దియా. నిషేధ్ అంటే నిషేధం. బీహార్లో తాగటం నిషేధం చేశారు. మేం సాబ్కో క్రోధ్ ఆరే. మేం సాబ్ అంటే మేడం, క్రోధ్ అంటే కోపం. మేం సాబ్కో క్రోధ్ ఆరే అంటే మేడంకు కోపం వస్తుంది. ముజే బహుత్ నారాజ్గి ఆరే. నారాజ్గి అంటే కోపం. క్షమా కీజియే క్షమించండి. వాసాబ్ బహుత్ మెహావరేదార్ బతాతే. మహావరేదార్ అంటే నీతి వాక్యాలు. ఆప్కా ముంబై యాత్ర కబ్. మీ ముంబై ప్రయాణం ఎప్పుడు? వా సడక్ ఠీక్ నహీ. ఆ రోడ్డు బాగాలేదు. సడక్ రోడ్డు, ఠీక్ నహీ బాగాలేదు. మద్రాస్ విమాన్ కిత్నా దేరీ సే చల్ రే.
మద్రాస్ విమానం ఎంత ఆలస్యంగా నడుస్తుంది? విమానము దేరీసే ఆలస్యంగా. రావ్ సముద్రమే డూబ్ గయా. డూబ్ గయా అంటే మునిగిపోయాడు. రావ్ సముద్రంలో మునిగిపోయాడు. ఉన్కే సాత్ ఆవ్ అతనితో పాటు రా. వా లడికి డ్రైవర్ కే సాత్ చలా గయా. ఆ అమ్మాయి డ్రైవర్తో పాటు లేచిపోయింది. My bus stop per ఇంతజార్ కర్ రహా హూం. నేను బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉన్నాను. ఆప్కా వ్యాపార్ కైసా చల్ రే? మీ వ్యాపారం ఎలా నడుస్తుంది? వ్యాపార్ మామలే వ్యాపార విషయాలు. వ్యాపార మామలా మే బాత్ కర్లో వ్యాపార విషయాల గూర్చి మాట్లాడు. కార్యాలయ మామలంకు గుప్త్ రక్కో ఆఫీస్ విషయాలు రహస్యంగా ఉంచు. గుప్త్ రహస్యము, రక్కో ఉంచు. ఆప్కా దందా క్యా హై? మీరు ఏ పని చేస్తారు? దందా వృత్తి. సర్వజానిక్ స్థల్ మే పేషాబ్ కర్నా మనా హై. సర్వజానిక్ స్థల్ అందరు తిరిగే ప్రాంతం. పేషాబ్ అంటే మూత్రం, మనా అంటే చేయకూడదు. ఇస్ జల్పాన్ గృహమే ఇడ్లీ అచ్చా బనాతే. జల్ఫాన్ గృహ్ టిఫిన్ సెంటర్. ఈ టిఫిన్ సెంటర్లో ఇడ్లీ బాగా తయారు చేస్తారు. డాక్ ఖానా కహా హై? పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంది? డాక్ ఖానా పోస్ట్ ఆఫీస్. కహా ఎక్కడ, హై ఉంది. ఆజ్ బజార్ జాయేగా. ఈరోజు బజార్ వెళ్దాము. ఖరీదారీకో ఆకర్ష కర్నా హై. కొనుగోలుదారుణ్ణి ఆకర్షించాలి. ఔషధ దుకాన్ కిదర్? మందుల షాపు ఎక్కడా? ఔషధ దుకాన్ మందుల షాపు, కిదర్ ఎక్కడా. నజ్దీక్ కోయి సెలూన్ హై క్యా? దగ్గరలో ఎక్కడైనా బార్బర్ షాప్ ఉందా? జూతే ప్యాన్కే జావ్ చెప్పులు వేసుకుని వెళ్ళు. జూతే చెప్పులు, ప్యాన్కే వేసుకొని, జావ్ వెళ్ళు. దర్జీ కా పాస్ జారే టైలర్ దగ్గరకు వెళ్తుంది. దర్జీ టైలర్, పాస్ దగ్గరకి, జారే వెళ్తుంది. క్యా క్యా ఖరీద్ కరేగా? ఏమేం కొంటారు? క్యా క్యా ఏంటేంటి, ఖరీద్ కొంటారు. బిల్డింగ్ కో మరమ్మత్ కర్నా జరూరీ హై. బిల్డింగుకు మరమ్మతు చేయాలి. మై కిరాన్ కా దుకాన్ చలాతా హూం. నేను కిరాణా షాప్ నడుపుతాను. ఘడీ మే సమయ్ దేఖో. గడియారంలో టైం చూడు. గడి గడియారము, సమయ్ టైం, దేఖియే చూడండి, దేఖో చూడు. ఆప్కా స్వాస్థ్ ఠీక్ కర్వావ్. మీ ఆరోగ్యం బాగు చేయించుకో. ఆప్కా మీ యొక్క, స్వాస్థ్ ఆరోగ్యం, ఠీక్ కర్వావ్ సరి చేయించుకో, నయం చేయించుకో. వా దంత చికిత్సక హై. అతను డెంటిస్ట్ పళ్ళ డాక్టర్. వా ఉన్కా వ్యక్తిగత మామలా హై. అది అతనికి వ్యక్తిగత విషయం. పహలే విషయ బతాయియే. ముందు విషయం చెప్పండి. జాకే లోగోంకో బతావ్.
వెళ్ళి జనంకు చెప్పు. లోగోం జనము. ఉన్కా పూచ్తాచ్ కర్నే కే లియే జా రహా హూం. పూచ్తాచ్ అంటే పరామర్శ, అతనిని పరామర్శించడానికి వెళ్తున్నాను. ఆప్కా పహనావా అచ్చా హై, మీ దుస్తులు బాగున్నాయి. ప్రకృతికే సాత్ రహో, ప్రకృతితో పాటు ఉండు. ఆప్కా ఆచరణ్ ఠీక్ నహీ, ఆచరణ అంటే నడవడి. ఘర్ సజావ్ ఇల్లు సర్దు. సజావ్ సర్దు. భోజన్ కర్కే జాయియే భోజనం చేసి వెళ్ళండి. నౌకర్ ఆయా నహీ పనిచేసేవాడు రాలేదు. మెహమాన్ ఆగయా అతిథి వచ్చారు. అతిథి జారే అతిథి వెళ్ళిపోతున్నారు. గావ్ మే మనోరంజన్ క్యా హై, గ్రామంలో ఎంటర్టైన్మెంట్ వినోదం ఏంటి? మనోరంజన్ వినోదం. సినిమా చలే సినిమాకి వెళదామా? సున్నా అచ్చా కౌశల్ హై, సున్నా అంటే లిజనింగ్, అచ్చా మంచి, కౌశల్ స్కిల్ వినటం మంచి స్కిల్, కౌశల్ స్కిల్. దేఖ్నా భీ ఏక్ కౌశల్ హై, చూడటం కూడా ఒక స్కిల్. యా ఖేల్ ఖూద్ మే ఆగే హై, ఇతను ఆటల్లో బాగా ముందుంటాడు. ఆజ్ అచ్చా దిన్ హై, ఈ రోజు మంచిది. కల్ భీ అచ్చా రోజ్ థా, నిన్న కూడా మంచి రోజే. కల్ నిన్న. కల్ తారీఖ్ క్యా హై, రేపు తారీఖేంటి? కల్ అంటే హిందీలో చూడండి, రేపు, నిన్న. కల్ ఒకటే ఉపయోగించి రేపని చెప్పాలి, నిన్న అని చెప్పాలి. అక్కడ సందర్భాన్ని బట్టి మాత్రమే తెలుసుకోవాలి. తెలుగులో లాగా రేపు నిన్న అని లేవు. ఔరత్ ఆయు నహీ బతాతే, ఆడమనిషి వయసు చెప్పదు. ఆయు వయసు. మహిళోంకా ఉమర్ మత్ పూచో, ఆడవాళ్ల వయసు అడగొద్దు. ఉమర్ వయసు. మౌసం టీక్ హై, మౌసం అంటే వాతావరణం. మౌసం టీక్ హై వాతావరణం బాగుంది. వా స్కూల్ అధ్యయన్ అచ్చా హై, ఆ యొక్క పాఠశాల చదువు బాగుంటుంది. అధ్యయన్ చదువు. కానూన్ సే చలాయియే, చట్ట ప్రకారం నడిపించండి. వా పశు హై, వాడు పశువు. పక్షికో కారే, వాడు పక్షిని తింటున్నాడు. ముజే ఉమీద్ హై వా is bar pass హో జాయేగా, నాకు నమ్మకం ఉంది వాడు ఈసారి పాస్ అవుతాడు. ముఝే నాకు, ఉమీద్ ఆశ. జరా మేరీ బాత్ సునియే, కొద్దిగా నా మాట వినండి. వాహ్ భారత్ జీత్ గయా, ఆహా ఓహో భారతదేశం గెలిచింది. జీత్ గయా గెలిచింది. బేషుక్ ఆప్కా కామ్ కరుంగా, తప్పకుండా మీ పని చేస్తాను. బేషుక్ తప్పనిసరిగా. వా షహర్ క్యా ఖూబ్ హై, ఆ పట్టణం ఎంత అందంగా ఉంది.
ఖూబ్ అందం. చుప్ కరో మాట్లాడవద్దు. ఖామోష్ రహో మాట్లాడొద్దు, సైలెంట్గా కూర్చో. ఖామోష్ నిశ్శబ్దం. క్యా దుఃఖ హై ఏంటి దుఃఖం, ఏంటి విచారం. ముబారక్ హై ముబారక్ అంటే అభినందనలు. జైసా చాహే వైసా దూంగి ఎలా కావాలో అలా ఇస్తాను. ఆప్కా భాగ్య మీ అదృష్టం. ముజే యకీన్ హై నాకు నమ్మకం ఉంది. యకీన్ నమ్మకం. వా అసంభవ్ హై అసంభవ్ అసంభవము. క్యా పరేషాన్ హై ఏంటి ఇబ్బంది. ప్రయత్న కరో ప్రయత్నం చెయ్యి. ప్రయత్నం ప్రయత్నము. కరో చెయ్యి. సావధానిసే సునియే నిదానంగా వినండి. ఉన్కో అనుసరణ్ కరో అనుసరణ్ అనుసరించు. జోర్సే ఖీంచో గట్టిగా లాగు. ఖీంచో లాగు. ముఝే పురుషత్ నహీ నాకు తీరిక లేదు. పురుషత్ తీరిక. గిలాస్ పానీ దేదో గ్లాసు నీళ్లు ఇవ్వు. గ్లాసుని గిలాస్ అంటారు. పానీ నీళ్లు. ఆప్ లోగోం కా ఖాతే బంద్ హో గయా. ఖాత్ అంటే ఖాతా, మీ ఖాతాలు బంద్ అయినాయి. కంపెనీ అచ్చా సూచిత్ దియా. సూచిత్ కబురు, కంపెనీ మంచి కబురు చెప్పింది. స్మరణ్ కరో గుర్తు తెచ్చుకో. ముఝే పాంచ్ బజే జగావ్ ఐదు గంటలకు నన్ను లేపు. జగావ్ లేపు. తిజోరి మే పైసా హై. తిజోరి అంటే ఇనపెట్టె, ఇనపెట్టెలో డబ్బులున్నాయా? పరీక్ష మే నకల్ మత్ కరో పరీక్షల్లో కాపీ కొట్టొద్దు. నకల్ కాపీ కొట్టటం.